నా పేరు సులోచనమ్మ. నేను ఉరవకొండలో నివాసం ఉంటున్నాను. నాకు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ పెయిన్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకొని ఒక 2 రోజులు గవర్నమెంట్ హాస్పిటల్ ఉరవకొండలో ట్రీట్మెంట్ తీసుకున్నాను. అయినప్పటికీ తగ్గలేదు నాకు. వేరే హాస్పిటల్ గురించి కొంచెం మంచిగా వినడం వల్ల అక్కడికి వెళ్తే ఏమైనా బెటర్ ట్రీట్మెంట్ ఉంటుందేమో అనేసి స్కాన్ చేయించుకుందామని వచ్చాను. నాకు కడుపు నొప్పి ఎక్కువ అయిపోవడం వల్ల ఎమర్జెన్సీగా నాకు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇచ్చినాక అక్కడ సిటీ స్కాన్ అనేది చేశారు. చేసినాక దాంట్లో నాకు అపెండిక్స్ అని మొత్తం అంతా పగిలిపోయి రక్తం అంతా నిండిపోయింది కడుపులోను. వెంటనే ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలన్నారు. సో అందుకనేసి ఇక్కడ ఉన్న డాక్టర్ రాఘవేంద్ర చౌదరి సారు ఎమర్జెన్సీగా తీసుకొని నన్ను తీసుకొని ఇక్కడ ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేసినారు. సో ఇప్పుడు నేను కోలుకున్నాను. కానీ సవీరా హాస్పిటల్లో మాత్రం స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ ఎక్సలెంట్గా వర్క్ చేసి నన్ను నా హెల్త్ కోలుకోవడానికి నాకు సహాయపడినారు. మరియు ఇంకా అంతేకాకుండా నా ప్రాణాన్ని ఈరోజు వాళ్ళు కాపాడగలిగారనమాట. మెయిన్గా ఈ అపెండిక్స్ ఊరికే ఉత్త అపెండిసైటిస్ అయితే వచ్చిన వాళ్ళకి అయితే మాత్రం చిన్న ఆపరేషన్ ద్వారా తీసేసేసి సర్జరీ చేసేసేళ్ళు, చిన్న ఆపరేషన్. కానీ నాకు అలా కాదు, అపెండిక్స్ మొత్తం పగిలిపోవడం వల్ల మొత్తం బ్లడ్ అంతా కడుపులో నిండిపోయింది. అట్లాంటి ఆపరేషన్ కూడా అట్లాంటి దాన్ని కూడా సక్సెస్ఫుల్ చేసి నన్ను ప్రాణాలతో బయటపడగలిగేసింది ఈ సవీరా హాస్పిటల్. నా తరఫున ధన్యవాదాలు.